మరి నా సోదరులు ఎంతమంది ఉన్నారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి రోడ్డు పైన ప్రతి ప్రజల కోసం ప్రతి ఆందోళన చేసినప్పుడు నాకు ఇంకా బాగా గుర్తుంది మాతో పాటు ఆడవాడని రోడ్డు పైన కూర్చొని پولیس چل تنوی مرچ سو کشا مرچی موت پاٹو جیل کے لیے. కేసులు పెట్టించుకునే ఇంట్లో కుటుంబాలు ఏం పని ఆడవాళ్ళకి అని చెప్పిన మాతో పాటు వచ్చిన మా ఆడపడుచులందరికీ ఒకటే చెప్తున్నా పదవులు కాదు పదవులు ఈ రోజు ఉంటాయి రేపు ఒక రాక్షస పాలనని ఒక రాక్షస పాలనని ఫలకిచ్చి ఒక మంచి పాలన తీసుకొచ్చాం అందులో మీకు న్యాయం జరగకపోయి ఉండొచ్చు అందులో మీకు ఫలాలు మీ చేతికి ఇంకా రాకపోయి ఉండొచ్చు కానీ ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి మీరు పడిన కష్టాలకి ఫలితం వచ్చిందని కానీ ఈరోజు మీ అందరికీ మనం కాబట్టి ఎవరు చిన్న మనసు చేసుకోబడ్డా మనం చేసే పని ఈ భూమి కోసం చేస్తున్నాం ఈ ప్రజల కోసం చేస్తున్నాం పార్టీ ఒక మాధ్యమం మాత్రమే పార్టీ ఒక మాధ్యమం మాత్రమే మనం చేసే పని మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కాబట్టి మాకింకా ఏలేదే మాకు ఇంకా ఏం రాలేదే అని మీరు ఎక్కడ కానీ చిన్న మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు మీరు చేసింది ఈ దేశం కోసం చేశారు ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడారు కాబట్టి ఆ స్ఫూర్తిని వదలకూడదు ఇప్పుడు ఆ స్ఫూర్తిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అధికారము పదవులు మీ మీ కాళ్ళ జంతకి అన్ని వస్తాయి కొద్దిగా ఓపిక పట్టండి ఇప్పుడే ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఎవరిని మర్చిపోదు మీ అందరినీ సరైన గౌరవమైన స్థితిలో పెడతాము మేమందరం కానీ చూస్తాము అని తెలియజేస్తూ మరి ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని మీ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాము تو روزے پر اس کو جانے میں انا مارے تے انا مارے مارو تے کوپ کرے کہتے اک آدمی نے اے وی